సో హలో గాయ్స్, ఇవాళ మీకోసం I cars Madhapur 100 ఫీట్కి వచ్చాను. దీవాళికి కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయని తెలిసింది. సో ఏమేమి డిస్కౌంట్స్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. పాటు ఎంప్లాయ్ దినేష్ గారు ఉన్నారు. ఇక్కడ ఏ ఏ వెహికల్స్ ఉన్నాయి వాటి గురించి తెలుసుకుందాం. హలో అన్న.
ఆయన బాగున్నా?
సూపర్ అన్న. ఐ కార్స్లో సో కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయని తెలిసింది, ఏమన్నా డిస్కౌంట్స్
అవునా, ఉన్నాయన్న. మనకి ప్రతి వెహికల్ పైన, అంటే ప్రతి వెహికల్ పైన మనకి 10,000 to 20,000 వరకు డిస్కౌంట్స్ ఉన్నాయన్నమాట. అది మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మాత్రమే.
అవునా? సో ఎప్పటిదాకా ఉంటుంది ఆఫర్?
దివాళీ వరకు ఉంటుంది అన్న, దివాళీ ఆఫర్ అనుకోండి.
అవునా? Okay. So guys, Diwali offer, so 10,000 to 20,000 discount ఉంటుంది మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి. అన్న ఇక్కడ ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయన్నా?
మనకి స్టార్టింగ్ మీకు ఒక 2 lakhs నుంచి నేను ఒక 8 to 9 lakhs వరకు మీకు చూపిస్తాను నేను.
అవునా? నిజమా?
అన్నా
మీరు ఇందాకన్నా 2 lakh బడ్జెట్లో కార్స్ ఉన్నాయని, ఏమన్నా 2 lakh బడ్జెట్లో
అవునన్నా. సో అన్న మనకి ఇప్పుడు చిన్న ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళు ఫస్ట్ టైం కార్ కొనాలనుకుంటారు, దివాళీకి సెకండ్ హ్యాండ్లో కార్ కొనాలనుకుంటారు. వాళ్ళ కోసము చిన్న కార్ అన్న ఒక Brio 2012 model, 13 registration, complete original పెయింట్లో ఉంది. అందుకే మీకు స్క్రాచెస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ క్లియర్గా మీకు కనిపిస్తుంది కారు. ఎక్కడ స్క్రాచెస్ ఉన్నా అది మొత్తం ఒరిజినల్ అనమాట. ఒక్క చిన్న పెయింట్ కూడా పడలేదు, ఎక్కడ స్క్రాచెస్ ఒరిజినల్ ఉంది బండి. ఇది వచ్చేసి మీకు 82,000 తిరిగింది అన్న బండి.
ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది మనకి 345 వాళ్ళు చెప్తున్నారు. మీ వీడియో చూసి మాత్రం వాళ్ళు వస్తే కనుక మీకు 2 lakhsకి ఇచ్చేస్తా వెహికల్ ఇది.
2 lakhsలో వస్తుందా?
2 lakhsకి ఇచ్చేస్తా వెహికల్ ఇది.
సో గైస్, మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి 2 lakh బడ్జెట్లో వస్తుంది కార్ ఇది.
అన్న మనకి ఇప్పుడు చాలామంది బిల్డ్ క్వాలిటీ అంటే చాలామంది బిల్డ్ క్వాలిటీ ఉన్న వెహికల్ అడుగుతున్నారు మనకి. దానికోసం అన్న స్కోడా అనమాట, స్కోడా ర్యాపిడ్. ఇది స్టైల్ టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఇది వచ్చేసి మనకి 2019 మోడల్, 57,000 తిరిగింది. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్లో ఉంది, ఒరిజినల్ ఉంది వెహికల్. మీరు చెక్ చేసుకోవచ్చు. టైర్స్ కానీ మీకు కలర్ కానీ ఎక్కడ కానీ ఏం డ్యామేజ్ లేదు, నీట్గా ఉంది వెహికల్. ఇది వచ్చేసి మనకి 840 అలా నెగోషియబుల్ చెప్తున్నాం అన్న. మీకు 770 ఆ బడ్జెట్లో వస్తుంది.
770, 90 model.
అవును, 19 model.
So guys, 7,70,000లో వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది. ఎవరికైతే బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ ఉన్న కార్ కావాలంటే తీసుకోవచ్చు. మనకు గ్లోబల్ వెనక 5 స్టార్ రేటింగ్ ఉంటుంది. సో కార్ అయితే చాలా బాగుంది. అన్న న్యూ కార్ ఎంత ఉంటుంది?
న్యూ కార్ మనకు ఒక 15 lakhs వరకు ఉంటుంది అన్న.
అవునా?
అవును,
సో 15 lakhs ఉంటుంది మనకు, హాఫ్ ప్రైజ్లో వస్తుంది. సో 7.5 బడ్జెట్లో వస్తుంది.
ఆ ప్రైస్లో వచ్చేస్తుంది.
ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం. సో గైస్ చూడొచ్చు, స్కోడా స్టైల్ ఇది. సో కార్ చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ ఏమైందన్నా?
ఈ 57,000 అన్న.
అవునా? సో కార్ అయితే ఎలా ఉంది కండిషన్?
చాలా బాగుందన్న, చాలా అంటే చాలా బాగుంది. మీకు 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీంట్లో.
అవునా? సో
స్టైల్ కదన్న, టాప్ ఎండ్ కదా
ఒక్కసారి మనము రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్లు చాలా బాగుంది. సో కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే. అన్నా చెప్పండి, ఎంత వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
అన్న. ఇది మనకి 770 అంటున్నారు కస్టమర్ ఫైనల్ ప్రైస్. ఇంకేమైనా ఉన్నా సరే మీరు మీ వీడియో చూసి వస్తే మాత్రం 750 ఆ బడ్జెట్ వరకు ట్రై చేయొచ్చు.
750లో వస్తుంది.
అవును అన్న. మనకి హోండా సిటీ అన్న, హోండా సిటీలో 16 మోడల్ ఇది, VX sun roof అనమాట. మనకి ఈ బండి చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేసింది కస్టమర్. మీరు చూడవచ్చు, చిన్న స్క్రాచ్ కూడా లేదు బండికి. ఇది వచ్చేసి మనకి 84,000 తిరిగిందన్న. 16 model, 17 registration, petrol, VX sun roof అనమాట.
ఇది వచ్చేసి మనకి 685 అలా నెగోషియబుల్ చెప్తున్నారు. మార్కెట్లో ఇదే బండి మీకు 650 కన్నా తక్కువ ఉండదు. మన దగ్గర కేవలం 6 లక్షలకే వచ్చేస్తుంది అన్న.
6 లక్షల్లో?
అవును.
18 model?
18, 16 model, 17 registration.
So guys, 2016 model. So car చాలా బాగుంది. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు.
అన్న, మనకి చాలామంది మారుతిలో 7 సీటర్ వెహికల్ కొంచెం లో బడ్జెట్లో అడుగుతున్నారు మారుతిలో డీజిల్ వెహికల్స్. వాళ్ళ కోసం అని వెహికల్ అన్న. 2017 మోడల్ ఎర్టిగా VDI option అనమాట. దీనికి 2 air bags, ABS, alloy wheels అన్నీ వస్తాయి దీనికి. ఇది వచ్చేసి మనకి 760 అలా నెగోషియబుల్ చెప్తున్నారన్న. మనకి 680 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
6,80,000.
అవును.
ఏ year model?
2017 VDI option.
So guys, 17 model మనకు 6,80,000 అంటే పర్లేదు, చాలా మంచి, చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో ఎలా ఉందన్న కండిషన్ కారు?
చాలా బాగుంది అన్న కండిషన్ చూడొచ్చు మీరు. బండి అంటే బండి చాలా బాగుంది, చిన్న స్క్రాచ్ కూడా లేదు మీకు.
అవునా?
అవును.
రైట్, ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం. మారుతి ఎర్టిగా. సో కార్ అయితే చాలా బాగుంది. నైట్ టైం కంటే కొద్దిగా లైటింగ్ తగ్గుతుంది. అని చెప్పండి, మ్యాక్సిమం ఎంత ప్రైస్ రావచ్చు?
అన్న, 680 ప్రైస్ మ్యాక్సిమం అన్న. ఇంకేమన్నా సరే మీ వీడియో చూసేస్తే మాత్రం ఒక 10,000 అటు ఇటు చేద్దాం.
అవునా? ఇంకా 2-3 లక్షల బడ్జెట్లో ఏమన్నాయి కార్స్?
అన్న, ఇది మనకి బంపర్ ఆఫర్ అనమాట. 2013 బండి, Honda Amaze diesel variant SMT బండి. మనకి మార్కెట్లో 350కి తక్కువ దొరకదు. ఇది వచ్చేసి మీకు కేవలం 3 లక్షలకి ఇచ్చేస్తాను బండి.
3 లక్షలు వస్తుందా?
అవును.
సో గైస్, 3 లక్షల బడ్జెట్లో వస్తుంది అన్న model.
Honda Amaze 2013 model SMT vehicle. చాలా అంటే చాలా బాగుంది బండి. కొంచెం గీతలు ఉన్నాయి కాబట్టి ఆయన ఏం చేస్తారంటే పెయింట్ వేయించారు, అంతేగాని బండి యాక్సిడెంట్ లేదు, ఫ్లడెడ్ లేదు. బండి చాలా అంటే చాలా నీట్గా ఉంది, బాగుంది.
గైస్ చూడొచ్చు, హోండా అమేజ్ 2013 మోడల్. సో కారు పర్లేదు, బాగానే ఉంది. ఎలా ఉందండి కారు?
చాలా చాలా బాగుంది అన్న. డ్రైవ్ కూడా చేస్తాను నేను పర్సనల్గా, బాగుంది.
అవునా? ఒక్కసారి మన రేర్ సీట్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. సీట్లు చాలా అంటే చాలా బాగున్నాయి.
అన్న.
మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుందన్న?
అన్న, 3 lakhs final price అన్న.
అంతేనా?
ఇంకేమున్నా సరే కస్టమర్ వచ్చి ఒక 10-20 అటు ఇటు అన్నా సరే ట్రై చేద్దాం. ఎందుకంటే 3 లక్షల బడ్జెట్లో ఈ బండి రాదు, కానీ మన దగ్గర అవైలబుల్ ఉంది అన్న. ఇప్పుడు చాలామంది మనకి బ్రీజా ప్లేస్లో ఎస్క్రాస్ అడుగుతున్నారు అనమాట. వాళ్ళ కోసం ఈ vehicle 2018 model Sigma variant, 46,000, complete showroom track ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి మనకి 780 అలా నెగోషియబుల్ చెప్తున్నారన్న. 7 lakhs బడ్జెట్లో ఇచ్చేస్తారు.
7 lakh budget.
అవును.
ఏ year model?
2018 model Sigma, 46,000 only driven, showroom track.
So guys, 18 model మనకు 7 lakh budget అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో మనకు బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంటుంది ఇది. గైస్, మారుతి ఎస్ క్రాస్ ఇది. సో కారు చూడొచ్చు, కారు బాగానే ఉంది అన్న. 18 మోడల్?
అవును.
18 మోడల్ మనకు 7 lakh budget వస్తుందంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. 7 lakh ఏమైనా ఉంటుంది నెగోషియబుల్.
7 lakhs వచ్చేస్తుంది అన్న ఫైనల్గా. అన్న, మనకి చాలామంది మారుతిలో స్విఫ్ట్ డిజైర్లో 2021 మోడల్ అడుగుతున్నారన్న. వాళ్ళ కోసం ఈ వెహికల్ 2021 మోడల్ స్విఫ్ట్ డిజైర్ అన్న. మీకు 80,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్. చూడొచ్చు మీరు, నీట్గా ఉంది బండి. ఎంత నీట్గా ఉందంటే చాలా అంటే చాలా నీట్గా ఉంది. కస్టమర్ చాలా బాగా మెయింటైన్ చేశారు. ఇది వచ్చేసి కస్టమర్ 750 అలా నెగోషియబుల్ చెప్తున్నారు, కానీ మన కోసం అది 650కే వచ్చేస్తుంది అన్న.
650.
అవును. అనేది మారుతి ఈకో. చాలామంది మనకి మారుతి ఈకో 5 సీటర్ ఏసీలో కావాలని కాల్ చేస్తున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో అన్న. ఈ 2018 model Maruti Eeco 5 seater AC అనమాట. ఇది వచ్చేసి మనకి 2018 model, 70,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది వచ్చేసి మనకి 435 నెగోషియబుల్ చెప్తున్నారు. 360 బడ్జెట్లో ఇచ్చేస్తారు అన్న.
3,60,000.
అవును అన్న, మనకి లాస్ట్ టైం ఒక వీడియో చేసాం మనం. వీడియో చేసినప్పుడు ఉన్న కార్స్ కాకుండా డస్టర్ ఆటోమేటిక్గా కావాలని చెప్పి చాలామంది కాల్ చేశారు. ఆ టైంలో వెహికల్ లేకుండే, ఇప్పుడు ఆ వెహికల్ వచ్చింది మన దగ్గర. డస్టర్ ఆటోమేటిక్ 2016 వేరియంట్ ఇది, ఆర్ఎక్స్ఎల్ అనమాట. ఆటోమేటిక్ ఇది, 81,000 తిరిగింది. బండి చాలా అంటే చాలా బాగుంది. 2016 ఆటోమేటిక్ వెహికల్ ఇది. 680 అలా నెగోషియబుల్ చెప్తున్నారన్న. మనకి 550, 560 బడ్జెట్లో వచ్చేస్తుంది.
550, 560.
Budget last and final budget అది. చాలా బాగుంది వెహికల్, చూడొచ్చు మీరు. 16 ఆటోమేటిక్ ఆర్ఎక్స్ఎల్ డీజిల్. అలా మనకి చాలామంది అంటే మారుతి కాకుండా కొంచెం హోండాలో బిల్డ్ క్వాలిటీ వెహికల్, చిన్న వెహికల్ కావాలంటున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి హోండా జాజ్ అనేది, Honda Jazz 2016 model, SMT variant, కేవలం 50,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు చెక్ కూడా చేసుకోవచ్చు షోరూంలో, నో ప్రాబ్లం. ఇది వచ్చేసి మనకి 535 అలా నెగోషియబుల్ చెప్తున్నారన్న. మనకి 450 ఆ బడ్జెట్లో ఇస్తారు.
450.
అవును, అనేది మనకి i20 అనమాట. 2020 model, sports variant. ఇది వచ్చేసి మనకి కొత్త వెహికల్, ఇప్పుడున్న మార్కెట్లో కొత్త వెహికల్ వచ్చేసి 12 లక్షలు ఉంటుంది అన్న.
12 లక్షలు ఉంటుందా?
అవును, 12 లక్షలు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 2020 మోడల్, 45,000 తిరిగింది, మెరూన్ కలర్లో ఉంది. టైర్స్ కూడా చూడండి, బ్రాండ్ న్యూ ఉన్నాయి, చిన్న స్క్రాచ్ కూడా లేదు వెహికల్కి. ఇది వచ్చేసి మనకి 750 అలా కోట్ చేస్తున్నారన్న. 670కి ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
670.
అవునన్న.
సో గైస్, 2020 మోడల్ ఇది, 6,70,000లో వస్తుంది. సో కార్ అయితే డ్యామేజ్ ఏం లేదు, చాలా బాగుంది. ఎలా ఉంది కండిషన్?
కండిషన్ చాలా బాగుందన్న. మీ వీడియో చూసి వస్తే ఇంకా 10,000 డిస్కౌంట్ కూడా ఇచ్చేద్దాం.
అవునా? మన ఐ కార్స్లో మోర్ దెన్ ఒక 15 కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా దినేష్ గారు, సో తనతో కాంటాక్ట్ అవ్వంటే మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. సో గైస్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week 1 or 2 videos రాబోతున్నాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.